పైకి లేవడం అంటే నిజంగా మంచి రోజులు ఉన్నాయనుకోవచ్చు ఆయన అనాలిసిస్.
ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే, క్రిందటిసారి స్థానిక ఎన్నికల్లో ముప్పై రెండు ముప్పై ఒక్క శాతానికి పడిపోయింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
ముప్పై రెండు ముప్పై ఒకటి, వీళ్ళకి యాభై ఆరు యాభై ఎనిమిది వచ్చినాయి.
స్థానిక ఎన్నికలు. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి ఎట్లాగా ఓడిపోయింది, ఎట్లా గెలిచింది?
హ్మ్.
కాబట్టి ఇక్కడ అపోజిషన్ is opposition ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
ఆ అపోజిషన్ అనేటువంటిది స్థిరంగా ఉంటుందా లేదా అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారికి ఇప్పటికీ తేడా ఏంటి అంటే పదిహేను శాతం ఓట్ల తేడా, కూటమిగా పదిహేను శాతం,
హ్మ్. కూటమిగా అవును. హ్మ్. అడిషనల్.
ఎందుకంటే యాభై నాలుగు శాతం కదా వచ్చింది అక్కడ,
హ్మ్. అదే కూటమి వల్ల ఈయన కోల్పోయింది.
కోల్పోయింది.
హ్మ్.
తెలుగుదేశంతో పోల్చుకుంటే ఆరున్నర శాతం గ్యాప్,
అది. అవును. హ్మ్.
ముగ్గురితో పోల్చుకుంటే పదిహేను శాతం గ్యాప్.
హ్మ్.
అదే సందర్భంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లతో పోల్చుకుంటే పది శాతం తగ్గుదల.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు ఈయన తేల్చుకోవాల్సింది ఏంటి, భవిష్యత్తులో పొత్తులు పెట్టుకోవాలా అక్కర్లేదా ఎవరితోనన్నా.
హ్మ్. ఈయన. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అవతలకి పోయిన ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఎలా తెచ్చుకోవడం, ఇదే తనకున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇవాళ వీళ్ళ ముగ్గురు కలవడం ఒక రకంగా బెనిఫిట్.
హ్మ్.
ఇప్పుడు ముగ్గురు కలిసిన ఇప్పుడు వాళ్ళల్లో గనక పవన్ కళ్యాణ్ గనక విడిగా పోటీ అంటే వాళ్ళతో కలిసి పోటీ చేసిన గెలిచాక మొన్న మధ్యన ఆయన మీరే అడిగారు గుర్తుంది కదా, ప్రతిపక్ష పాత్ర అంటున్నారంటే ఏంటి అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అధికారంలో ప్రతిపక్ష పాత్ర అన్నారు.
హ్మ్.
ఇప్పుడు తెలివిగా చేస్తే పవన్ కళ్యాణ్ ఏం చేసి ఉండాలి, నే మేము ప్రభుత్వంలో చేరము, ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తామంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు పొజిషన్ కూడా ఇస్తారు.
హ్మ్. ఇరవై ఒక్క స్థానాలు వచ్చినాయి కాబట్టి ఈయన మీద ఎక్కువే.
ఇరవై ఒకటి వచ్చినాయి కాబట్టి పద్దెనిమిది వస్తే చాలు వచ్చేది.
హ్మ్. పద్దెనిమిదే కదా కావాలి. హ్మ్. హ్మ్.
కానీ ప్రభుత్వంలో చేరారు, దీనివల్ల అపోజిషన్ ఏముంది ఇంకా?
హ్మ్. లేదు.
ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అందులో తప్పు దొర్లితే ముగ్గురిది బాధ్యత అవుతుంది కానీ ఒకళ్ళ.
హ్మ్.